నాలను డైవర్ట్ చేస్తారు సార్ పెద్ద.
చెరువులో ఉన్న నీళ్లు కూడా ఇక ఇంజన్లు పెట్టేసి
Google Google image
surveyor గారు
మన గూగుల్ ఇమేజ్ ఏం చెప్తున్నాయి? ఇది
సార్ కొద్ది ముందర
పాత ఇది.
ఇక్కడ నుంచి మళ్ళీ సున్నం చెరువుకి వెళ్తుంటుంది కూకట్పల్లి పరిధిలో. అయితే ఇది ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ కాలువ ఉండేది, అక్కడ దాకా ఉంది. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ నుంచి డైవర్షన్ చేసి దీన్ని కొత్త కట్టేసి దీంట్లో రాకుండా
దీంట్లో రాకుండా
సో మనం ఇది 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 ఓపెన్ చేయించాలి ఇది, అంతే కదా?
డైవర్షన్ చేసి ఇది ఓపెన్ చేస్తే వస్తుంది సార్. దాంట్లో మొత్తం అది అయిపోయింది చెరువు అంతా
ఇది నేను ఆర్టీఏ ద్వారా తీసుకున్నా సార్. ఇది నాకు ఎంతకు చెరువు కాదు కాదన్నారు ఎంఆర్ఓ. అయితే నేను కొట్లాడి ఆర్టీఏ ద్వారా తీసుకుంటే నాకు పహాని ఇచ్చారు.
ఇప్పుడు చూస్తున్నాడు విలేజ్ మ్యాప్ చూస్తున్నారు.
పహాని ఇస్తే దాన్ని స్పష్టంగా ఉంది. బట్ ఇప్పుడు కూడా లే లేదని చెప్పిస్తారు ఇరిగేషన్ వాళ్ళు.
ఇప్పుడు పాత ఇమేజ్ ఉందా మనకు? ఒకటి చూడడానికి వస్తుందా? పాత ఇమేజ్ అని వస్తుందా?
నువ్వు సేవ్ చేయండి అంటే చెరువు కాదంటున్నారు సార్. నేను పదిహేను నుంచి కొట్లాడుతుంటే చెరువు కాదని అంటున్నారు.
ఎందుకంటే ఇక్కడ దోబిఘాట్ ఉంది సార్, మళ్ళీ దోబిఘాట్ ఉంది, ఈ దోబిఘాట్ అది పక్కన దోబిఘాట్ అది.
వస్తుంది ఎక్కడ పాత మనం ఇక్కడ చూద్దాం. అవ్వట్లేదా? లోడ్ అవ్వట్లేదా? నైన్టీన్ నైన్టీ కాకుండా మనం nine two thousand two thousand fourteen fifteen చూడండి. ఫిఫ్టీన్ ఏమన్నా ఫోర్టీన్ ఫిఫ్టీన్ పెట్టండి. జాగ్రత్త పడుతుంది.
ఇది మొత్తము వాటర్ మేము మొన్న ఫుల్ ఉండే సార్. ఏం చేస్తుంటే నైట్ నైట్ మొత్తం మోటార్, అదే మోటార్ డీజిల్ మోటార్ పెట్టేసి ఆ వాటర్ పోయి నల్ల పడేస్తాం.
ఓ చెరువునే మాయం చేసేసినారు,
అంటే చెరువు కాదని చెప్తున్నారు. ఆ చెరువు మాయం చేయడం సార్.
మీరు అటు వెళ్ళిపోండి అలా.
చెరువు పోయింది ఇక.
మేము ఫస్ట్ వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఏమో ఇవన్నీ లేకుండే సార్. మళ్ళీ మట్టి పోసాడు, మట్టి పోసి దాన్ని లెవెల్ చేసుకుంటూ వస్తున్నాం.
మట్టి పోసి ఈ నాల ఇట్లా డైవర్ట్ చేస్తాం. డైవర్ట్ చేసి ఆడ ఆడొక మళ్ళీ ఇది ఉంటుంది, కల్వర్ట్ ఉంటుంది. ఆ కల్వర్ట్
ఇప్పుడు అదేనా మీరు అనేది? ఏది రెడీ మిక్స్ అదేనా?
రెడీ.
రెడీ మిక్స్ ఇక్కడ ఇదిగోండి, అవి చెట్లు వాళ్ళు సార్, వాళ్ళు అది చేస్తున్నారు.
ఇక్కడ ఉంటుంది సార్, ఈ చెట్ల బ్యాక్ సైడ్ కనిపిస్తుంది.
వాళ్ళ వాళ్ళు ఏమో అక్కడ ఏం చేస్తున్నారు
అది
ఆ ల్యాండ్ మా అది యాక్చువల్గా పట్టా ప్రైవేట్ సార్.
మాది ఏం చేస్తున్నారు
అది బహుశా అది కావచ్చు కూడా, వాళ్ళదే కావచ్చు. కానీ ఇది మేము శేరిలింగంపల్లి ఖానామెట్ మండలం హైటెక్ సిటీ అని మేము చెప్తున్నాం.
ఇప్పుడు? ఇక్కడ దీనికి అసలు ఎఫ్టీఎల్ బఫర్ ఎడదాకా వస్తున్నది ఉన్నది ఏమన్నా లేదు. రెవెన్యూ రికార్డ్స్లో ఒక ఇరిగేషన్లో పాత గూగుల్ ఇమేజెస్లో ఏముంది? మనం నిన్న చూసాం కదా, పాత మేము పాత గూగుల్ ఇమేజ్ పాతకెళ్ళాం, పాతకెళ్ళి చూస్తే చెరువు క్లియర్గా ఏర్పడుతున్నది.
సార్ అవునవును అవును సార్, మీరు నాకు ఫోన్ చేసిన తర్వాత నాకు
అప్పుడే చూసింది, మీ మీ స్క్రీన్ మీద పెట్టి చూస్తున్నాం.
వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఎప్పుడు ఉంటున్నారు సార్ ఇక్కడ.
చూసే మీకు ఫోన్ చేశాను.
అవును సార్,
అంటే అది క్లియర్గా చెరువు మనకి కనపడుతున్నది అన్నట్టు.
సెక్యూరిటీ వాళ్ళు ఎప్పుడు సెక్యూరిటీ వాళ్ళు ఎప్పుడు ఇక్కడే ఉంటున్నారు.
వీళ్ళనా చూస్తాం మనం, చూద్దాం. ఇది
సార్ మీరు కొంచెం ఇంకా ఎంక్వైరీ చేస్తే సేవ్ అవుతుంది సార్. మేము పర్మిషన్ తెచ్చుకున్నామని చెప్తున్నాం సార్.
ఇరిగేషన్ వాళ్ళు
ఎవరంటారు
ఈ బిల్డర్ ఇరిగేషన్ వాళ్ళు
మేము పర్మిషన్ తెచ్చుకున్నాం
మీరు మీరు అడిగారా వీళ్ళని?
చెప్తున్నారు.
మరి
పర్మిషన్
అంటే వాళ్ళకి ఇక్కడ ఇక్కడ మరి దీని హక్కు వాళ్ళకి పేపర్లు ఏమున్నాయి వాళ్ళకి?
ఆరే గారు.
వాళ్ళు టూ థౌజండ్ టెన్ నుంచి కొంచెం రికార్డ్స్ తారుమారు చేశారు సార్. టెన్ నుంచి రికార్డింగ్ చేసి అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి కొంత ఇదైంది సార్ వాళ్ళకి.
చూద్దాం, అది చూద్దాం అంతా. అదే
మేము ఎందుకంటే పోయి అడిగినప్పుడల్లా అసలు చెరువే లేదు, అసలు ఎవరు చెప్పారు చెరువు ఉందని అంటున్నారు.
ఇప్పుడు ఏం చెప్తారు మీరు? అంటే దానికి మీరు ఏమైనా ఇక్కడ సర్వేరా ఆర్ఐ ఎవరు?
ఆర్ఐ గారు ముందుకు రండి, మీరు ఎందుకు రండి.
ఇప్పుడు ఇక్కడ ఏది రికార్డు ప్రకారం వాళ్ళకి ఏమన్నా ఉన్నదా దీని మీద?
దాని మీద అయితే వాళ్ళకి ఏం లేదు సార్. నేను నేను వచ్చి ప్రీవియస్ ఎయిట్ మంత్స్ అవుతుంది సార్.
మరి ఎయిట్ మంత్స్ తెలుస్తుంది కదా నీకు.
అదే సార్, అది మన రికార్డ్ ప్రకారం అయితే ఉంది సార్.
ఆ.
సార్ కానీ వచ్చి నుంచి కూడా ఇట్లా ఇది వచ్చినాక నాకు ఇష్యూ ఇట్లా కంప్లైంట్ వచ్చినప్పుడు చూసినా సార్. నేను కూడా నేను కాంటాక్ట్ కానీ చూస్తే వాళ్ళు ఎవరు దొరకలేదు సార్.
ఆ.
పేపర్ తెప్పించుకోలేదు.
ఇప్పుడు ఒకటే సర్వే నెంబర్ ఉంది అది మొత్తం.
డీటెయిల్స్ డీటెయిల్స్
ఒకటి
మూడు సర్వే number ఉంది.
ఒకటే survey number sir, survey number seven, Kanavedu survey number.
government survey number ఏమో ఏడు, మిగతా దాంట్లో కొంత దాంట్లో బఫర్లో ప్రైవేట్ ఉంది, ప్రైవేట్ చికం కొంత ఉంది
ప్రైవేట్ ప్రైవేట్ శిఖం కొంత ఉంది.
మీరు ఎప్పుడు పెడతారో సర్వే మా వాళ్ళు వస్తారు, పెట్టి బౌండరీలు పెట్టండి, వీళ్ళు
సార్.
సర్వే ఒకటి ఉన్ను, ప్లస్ అసలు ఈ నాలా దీంట్లో ఓపెన్ చేసి మళ్ళీ ఈ చెరువు ఇదంతా ఇది పూడ్చిందా ఇదంతా?
రక్షించుకుంటారు. నాలాలు కూడా దీంట్లో ఓపెన్ చేయాలి.
పూడ్చింది సార్, పూడ్చిన మట్టి సార్, పూడ్చిన
పూర్తి సార్
దీన్ని మళ్ళీ రీక్లెయిమ్ చేయాలి.
మట్టి.
పూడ్చిన వాళ్ళు వాళ్ళైతే కనుక చూద్దాం మనం, వాళ్ళే చేసి ఉంటే కనుక రేపు వాళ్ళ మీద మనం బుక్ చేసి ఇది వాళ్ళతో
అంతే వాళ్ళే.
మట్టి కూడా సెల్లార్ తవ్వుతుర్రు కదా,
సెక్యూరిటీ కూడా అక్కడే ఉంటుంది సార్.
ఇప్పుడు నీళ్లు సార్, నీళ్లు తోడేస్తాం సార్ ఇంజన్ పెట్టి.
ఇప్పుడు మేము మొన్న వచ్చినప్పుడు కూడా సెక్యూరిటీ అక్కడే ఉన్నారు.
ఒక్క నిమిషం.
ఇంజన్ పెట్టి.
నీళ్ళు